Hey guys, welcome back to SriPradha Stories. Previous వీడియోలో దేవీ నవరాత్రుల్లో దుర్గాదేవికి పెట్టాల్సిన 9 రకాల మంగళహారతులు ఎలా పెట్టాలో తెలుసుకున్నాం కదండి. అయితే ఈ వీడియోలో మనం కలశారాధన ఎలా చేయాలి, వాటి యొక్క టైమింగ్స్, అలాగే పూజా విధానం ఎలా చేయాలి, వాటికి కావాల్సిన సామాగ్రి ఏమేంటో మనం తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఒక మంచి కంటెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే మీరు తెలుసుకుంటారు. అయితే నేను పూజా స్టోర్ ఉంటాయి కదండి మనకి నియర్ బైలో, ఎక్కడైతే ఉంటాయో అక్కడ దేవీ నవరాత్రులకి సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ వాళ్ళ దగ్గర దొరుకుతాయండి. నేనైతే ఈ అన్నీ నేను 9 రోజులకి పూజ చేసుకుంటూ ఉంటాను కాబట్టి ఇవన్నీ నేను తెప్పించుకున్నాను. గంధము, పసుపు, కుంకుమ, గాజులు. కుంకుమలో అయితే 10 రకాల కుంకుమలు తెప్పించుకున్నానండి. 10 రోజులకి రోజుకొకటి చొప్పున అమ్మవారికి కుంకుమాభిషేకం చేసుకోవడానికి జవ్వడ, రోజ్, జాస్మిన్, లావెండర్, మొగల్ పువ్వు, మరువము, సంపంగి, శ్రీగంధము అలా అని చెప్పి మనోరంజని, ఆరావళి అని చెప్పి 10 రకాల కుంకుమలు అయితే మనకి బయట పూజ స్టోర్లో దొరుకుతాయి. అవన్నీ నేను తెప్పించుకున్నాను 10 రోజులకి. మీరు బాక్స్ గమనించి ఉండుంటే ఆ బాక్స్ మీద నెంబర్స్ కూడా వేసి ఉంటాయండి, 1 2 3 అని చెప్పి. ఏ రోజు తగ్గట్టు ఆ రోజు మనం తీసి అమ్మవారికి అయితే కుంకుమార్చన చేసుకోవచ్చండి చాలా చక్కగా. వాటి స్మెల్ కూడా చాలా బాగుందండి, అవన్నీ న్యాచురల్ మేడ్. అయితే అమ్మవారు ప్రసన్నం అవ్వాలి అంటే ఎక్కడైతే కుంకుమ వాసన వస్తుందో అక్కడ అమ్మవారు ప్రసన్నం అవుతారండి. అందుకే ఎక్కువగా అమ్మవారికి కుంకుమని ప్రిఫరెన్స్గా ఇస్తూ ఉంటారు. అలాగే పసుపు తాడు, దీపారాధన చేస్తాం కదండి, దానికి తగ్గట్టు ఒత్తులు, మళ్ళీ గాజులు, పసుపు కుంకుమ. గాజులు మీరు చూసినట్లయితే ఓ చిన్న బాక్స్లో వస్తుందండి. చిన్న చిన్న గాజులు సెట్ దండలాగా వస్తుంది. మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా చూడండి. అలా గాజులు సెట్ లాగా అమ్మవారి మనం ఫటంగానే పెట్టుకుంటే దానికి మనం వేసేసుకోవడమే ఇంకా డైరెక్ట్గా. అలా అమ్మవారికి గాజులు కూడా ఇష్టం కాబట్టి అలా చిన్న చిన్న గాజులు నేను తీసుకున్నాను అనమాట. అలాగే ధూపం ఇంపార్టెంట్ కదండి. ధూపంలో సెంట్, మళ్ళీ ధూపంలో వేసే పొడి ఉంటుందండి మనకి, ఆ పొడి కూడా నేను తెప్పించుకున్నాను. అప్పుడు ఎక్కువ మంచిగా వస్తుందన్నమాట సువాసన అనేది. ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీస్, నరదిష్టి అలా ఉన్నా కూడా పోతుందన్నమాట. మామూలుగా పూజ టైంలో కాకపోయినా ప్రతి మంగళవారం శుక్రవారం మనం ఇంట్లో ధూపం వేసుకుంటే నెగిటివ్ ఎనర్జీస్ ఏమున్నా కూడా అవన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. పిల్లలకు కూడా, చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు అవి కూడా చాలా మంచిదండి ధూపం అనేది. అలాగే కర్పూరం బాక్స్ తెప్పించుకున్నానండి, మళ్ళీ 10 రోజులకి ఉపయోగపడేటట్టు ఆ రకంగా. అయితే అమ్మవారి పూజ అంటే ఆ అమ్మకి సామాగ్రిలో పుస్తల తాడు కూడా ఉంటుందండి, కంపల్సరీ తీసుకోవాలి మనం అది. నేనైతే పసుపు తాడు పుస్తెలు, నల్ల పూసలు, ఎర్ర పూసలు ఉంటాయి కదా, అలాగే పసుపు కొమ్ములు కూడా తెచ్చుకున్నాను. దువ్వెన కాటుక, మళ్ళీ ఒక అద్దము తిలకము, ఈ సెట్ సెట్ అమ్మవారి దగ్గర పెడతామండి. అలాగే ధూప్ స్టిక్స్ ఉంటాయి కదండి, అవి నేను తెప్పించుకున్నాను. దీపారాధనలు అయితే మనం ఇందాక సాంబ్రాణి వేసుకునే ధూపాలు అయితే చూపించాను కదండి, సన్నగా స్టిక్స్ లాగా ఉన్నాయి, అది వేరు, మామూలుగా దీపారాధన దగ్గర చేసుకునేవి. ఇవైతే మనము ఇంట్లో ధూపం వేసుకుంటాం కదా, సాంబ్రాణి పొడి వేసి అలా తెప్పించుకున్నానండి. నేను రెండు రకాలుగా తెప్పించుకున్నాను. మనం ఇంటి మొత్తం ధూపం వేయాలనుకుంటే పెద్దవి వాడుకోవచ్చు, లేదా దేవుడి దగ్గర పెట్టాలంటే చిన్నది వాడుకోవచ్చు. ఇలా దేవీ నవరాత్రుల పూజ బుక్ మనకి పూజా స్టోర్లో దొరుకుతుంది, అది కూడా తెచ్చుకోండి. దాని ప్రకారంగా మనం చదువుకుంటూ పూజ చేసుకోవడమే. ఇంకా లైన్గా అందులో అన్నీ ఉంటాయి. అమ్మవారికి సంబంధించి అష్టోత్తరాలు, సహస్రాలు, శతనామావళి, అలాగే శ్లోకాలు, అమ్మవారికి సంబంధించి మొత్తం పూజా విధానం మొత్తం ఆ బుక్లో ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇదంతా నా సామాగ్రి. మీరు కనుక ఇంట్లో చేసుకునేటట్టయితే ఇవన్నీ కంపల్సరీ తెప్పించుకోండి అమ్మవారికి. అలాగే మనము ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే మన పూజా విధానాన్ని కూడా చూసేద్దాము ఈ దేవీ నవరాత్రుల్లో ఎట్లా చేస్తే బాగుంటుంది అని. నేను చెప్పే నియమాలు తప్పనిసరిగా పాటించండి. దేవీ నవరాత్రులు పూజలు చేసుకునే వాళ్ళు, ఇంట్లో ఆడవాళ్ళు కంపల్సరీగా ఇవన్నీ చేయాల్సిందే. అందులో మొదటి నియమం వచ్చేసరికి మనం పూజ ఏ రోజైతే స్టార్ట్ చేస్తామో ఆ రోజున కలశారాధన చేస్తాము, అఖండ దీపం కూడా వెలిగిస్తాము. ఆ గదిని అస్సలు ముయ్యరాదండి, ఎప్పుడు నిత్యం తెరిచే ఉండాలి, అది కూడా లైట్లు వేసే ఉంచాలి. మనమైతే ఇప్పుడు దేవీ నవరాత్రులు పూజా విధానం అయితే స్టార్ట్ చేసి నేను మీకు ఒక్కొక్కటి నియమం చెప్పుకుంటూ వెళ్తానండి. అలా పూజను రెండు ఈ రకంగా కూడా తెలుసుకోవచ్చు మీరు. అలా కొంచెం బియ్యం పెట్టి అమ్మవారి కనకదుర్గ అమ్మవారు కాబట్టి మనం ఆ పటం తెచ్చుకుని నిమ్మకాయల దండ దుర్గాదేవికి చాలా ఇంపార్టెంట్. కలశారాధన చేసుకునే వాళ్ళు అలా కలసం పెట్టుకుని చేయొచ్చు, లేదా నార్మల్గా Navaratri పూజలు చేసుకునే వాళ్ళు అలా తేలికగా ఉండేటట్టు ఒక దుర్గాదేవి పటం తెచ్చుకుని కూడా మనం అఖండ దీపం వెలిగించుకుని పూజ చేసుకోవచ్చండి. కలసం పెట్టి చేసే ఆనవాయితీ ఉన్నవాళ్ళు అలా చేసుకుంటారు. అఖండ దీపం ఎలా వెలిగించాలో చూపిస్తున్నాను కదండి. ఒక చిన్న ప్లేట్ తీసుకుని అందులో గుప్పెడు బియ్యం పోసి దాని మీద పసుపు కుంకుమ వేసి మనం దీపం తీసుకుంటాం కదా, దీపానికి చక్కగా మొత్తం పసుపు రాసి బొట్లు పెట్టండి. అంటే కుంకుమ బొట్టు పెట్టి గంధం పెట్టాల్సిన అవసరం లేదు. దాని తర్వాత తగినంత నూనె పోసి మనం అఖండ దీపం వెలిగించే ఒత్తు ఉంటుంది, పెద్ద ఒత్తు, అది పెట్టుకుని వెలిగించుకోవాలండి. అఖండ దీపం అనేది వెలిగించాం కాబట్టి మనం 9 రోజులు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అదే మన రెండో నియమము. అదే కాకుండా దీపము కొండెక్కకుండా ఉండాలంటే మనము ఎప్పుడు, అందుకే మొదటి నియమంలో మీకు చెప్పినట్లు తలుపులు వేసి ఉంచకూడదు. దాన్ని ఎప్పుడు మనం నిత్యం గమనిస్తూనే ఉండాలి. కలశారాధన కూడా మీకు సేమ్ అదే ప్రాసెస్ అండి. చిన్న ప్లేట్ తీసుకుని దాని మీద గుప్పెడు బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి కలసంలో అంటే చెంబు ఉంటుంది, కలస చెంబు అని చెప్పి పెద్దగా, దానికి పసుపు రాసి బొట్టు పెట్టి అందులో కూడా నిండా నీళ్లు పోసి అందులో పసుపు కుంకుమ గంధము వేసి అక్షంతలు పూలు కూడా ఒక పువ్వు వేసి 2 లవంగాలు కొంచెం కర్పూరము వక్క వేశాక కొబ్బరికాయకి మంచిగా పసుపు రాసి బొట్టు పెట్టి మంచిగా జాకెట్ ముక్కతో చుట్టి పెట్టే ముందు నేను చూపిస్తున్నట్టు కలసానికి చుట్టూతా తమలపాకులు పెట్టి డెకరేట్ చేసి పెడితే చాలా బాగుంటుందండి. బొట్టు కూడా అలా పెట్టండి. అలాగే కలసానికి కంకణం అనేది నేను చూపిస్తున్నట్టు చేసి కట్టండి. తర్వాత నేను జాకెట్ ముక్క అని చెప్పాను కదా, దానికి కొంచెం పసుపును బొట్టు పెట్టి ఇట్లా ట్రయాంగిల్ షేప్లో చేసి ఆ అలా కొబ్బరికాయకి పెట్టి పైన ఒక అర డజన్ గాజులు వేసి పూలు కూడా పెట్టి అమ్మవారిని కలసారాధన చేసి అలంకరించండి. ఇంకా మూడో నియమం వచ్చేసరికి తలస్నానం ఏ రోజుల్లో చేయాలి అని చెప్పి. అయితే ఏ రోజైతే పూజ స్టార్ట్ చేస్తారో ఆ రోజు కంపల్సరీగా తలస్నానం చేస్తారు కదండి. అలాగే బేసి సంఖ్యలో చేయాలన్నమాట. 1, 3, 5, 7, 9 అలాగా బ్రహ్మచర్యం అయితే కంపల్సరీగా పాటించాలి. అలాగే మంచం మీద పడుకోకూడదు, నేల మీద పడుకోవాలి, దువ్వెన వాడకూడదు. ఆ 9 రోజులు కష్టం లేకుండా అమ్మవారికి మనసు పెట్టి పూజిస్తే అన్ని శుభ ఫలితాలే వస్తాయండి. మొదటిగా మనము వినాయకుడి ఆరాధనతో స్టార్ట్ చేస్తాం. ఏ పూజ అన్నా, ఎవరన్నా, ఏ దేవుడన్నా వినాయకుడు విఘ్నాలు లేకుండా చేస్తాడు కాబట్టి ఏ పూజ అన్నా ఆయనతోనే స్టార్ట్ చేయాలి. అలాగా ఒత్తులతో చేసిన వస్త్రాన్ని చేసి ఆ బొజ్జగణపైకి ఉన్ను అమ్మవారికి వేయండి. ఇంకా మనం పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాం కదండి. పూజ స్టార్ట్ చేసే ముందు అమ్మవారికి బట్టలు అయితే పెట్టాలి. ఒక చీర, ఏదైనా ఒక చీర తీసుకోండి, లేదా 2 జాకెట్ ముక్కలు తీసుకుని పసుపు కుంకుమ పెట్టి పూలు అక్షంతలు వేసి అందులో గాజులు, మెట్టెలు, తాంబూలం పెట్టి అమ్మవారికి అయితే సమర్పించండి. తర్వాత యథావిధిగా పూజనైతే స్టార్ట్ చేయండి. సంకల్పం, కలశారాధన, దుర్గాదేవి అష్టోత్తరం మరియు శతనామావళి చదువుకుని అలాగే అమ్మవారికి మంగళహారతులు ఇచ్చుకుని నైవేద్యాలు అయితే సమర్పించుకోండి. నేనైతే నైవేద్యాల వీడియో మీకు ముందే పోస్ట్ చేశానండి మన ఛానల్లో. ఎవరైనా మిస్ అయితే నేను ఈ వీడియో లాస్ట్లో ట్యాగ్ చేస్తాను, కంపల్సరీగా చూడండి. ఇంకా నాలుగో నియమం వచ్చేసరికి ఈ 9 రోజులు మనము తినే ఆహార పదార్థం అనేది చాలా నిష్టగా ఉండాలండి. గుడ్లు, మాంసము, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయలు ఇలాంటివి తగిలించకుండా చేయాలన్నమాట. మనము తినాలి, అమ్మవారికి కూడా అలానే చేసి పెట్టాలి. ఆ అమ్మకి ఎంత నిష్టగా మనం పూజ చేసి పెడతామో మనం కూడా అంతే నిష్టగా మన మనసుని, మైండ్ని ఎంత ఏకాగ్రతతో నిష్టగా ఉంచుకుంటే అన్ని శుభ ఫలితాలు అయితే మనకు వస్తూ ఉంటాయండి. మీరు నా పూజా విధానం గమనించి ఉండుంటే నేనైతే అమ్మవారి 9 అలంకారాలు అన్ని ఫ్రేమ్స్ అయితే నేను తెప్పించుకున్నాను. అది కూడా మనకి పూజా స్టోర్లో దొరుకుతుంది. ప్రతిరోజు ఏ అలంకారాలు ఉంటాయి, అమ్మవారికి ఏ రంగు చీర కడతారు అన్నీ నేను ప్రీవియస్ వీడియోలో నేను అప్లోడ్ చేశాను. అదైతే కంపల్సరీ చూడండి. అలాగే ఈ 9 రోజులు కేవలం దుర్గామాత మీదే ధ్యాస ఉండాలి. భక్తి పాటలు, మంత్రాలు అలాంటివే వినాలి. ఇంకా ఎక్కువ స్తోత్రాలు వినాలి, ఆమెకు పఠించాలి. మనం ఎంత శ్రద్ధగా భక్తిభావాలతో చేస్తేనే అమ్మవారి కైంకర్యం మనకు అంత దొరుకుతుందండి. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో చాలా ప్రీషియస్ అండి. మన ఆరోగ్యం బాగుండాలన్నా, ఐశ్వర్యం పెరగాలన్నా ఏం చేయాలో తెలుసుకోవాలంటే please do like, share and subscribe to SriPradha Stories. Until then, bye. Thanks for watching.